d7news ప్రేక్షకులకు స్వాగతం. దర్శి లో మద్దిశెట్టి భారీ కాన్వాయ్ ఈరోజు మద్దిశెట్టి వేణుగోపాల్ దర్శిలో పర్యటించారు. ఈ సందర్భంగా మద్దిశెట్టి అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున అద్దంకి ఎదురెళ్లి మద్దిశెట్టి కాన్వాయ్కు స్వాగతం పలికారు. అయితే మద్దిశెట్టి అనుచరులతోటి, కార్యకర్తలతోటి భేటీ అయిన అనంతరం రాజకీయ పరిణామాలపై చర్చించడం జరిగింది. అయితే మద్దిశెట్టి tdpలోకి వెళ్తారా లేదా కొనసాగుతారా అనే దానిపైన ఉత్కంఠత ఏర్పడింది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.